జగన్మోహన్ రెడ్డి బీజేపీ కలిసి వేసిన ప్లాన్ మొత్తం రివర్స్ అయింది. ఇప్పుడిక చంద్రబాబు రిలీజ్ తప్ప వేరొక ఆప్షన్ లేకుండా పోయింది. ఇప్పుడు ఢిల్లీ నుండి అందుతున్న సమాచారం ప్రకారం చూస్తే చంద్రబాబుని రిలీజ్ చేయడమే బెస్ట్ అనే ఆప్షన్లోకి బీజేపీ, జగన్ ఇద్దరూ వచ్చినట్టుగా తెలుస్తోంది. అసలు చంద్రబాబు అరెస్ట్లో మా పాత్ర లేదని బీజేపీ చెప్పుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటూ ఆ పార్టీలో అంతర్గత కలహాలు మొదలయ్యాయి. ఆర్ఎస్ఎస్ నుండి కూడా ఒత్తిడి ప్రభావం ఉంది. చంద్రబాబు అరెస్ట్ అనేది ఇంకా ఎన్నికలు రాకపోవడంతో అంత తీవ్రంగా లేదు ఏపీలో. కానీ తెలంగాణలో ఉన్న బీజేపీలో మాత్రం తలనొప్పిగా పరిణమించింది. అక్కడున్న నాయకులు అంతా ఏకగ్రీవంగా చెబుతున్న మాట ఏమిటంటే, జగన్మోహన్కి మీరు సహాయం చేయాలనుకుని తెలంగాణలో మన పార్టీ పరిస్థితి అధోగతిలోకి నెట్టేశారు అని ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ నాయకులకు సమాచారం అందించడంతో వారు మోడీ షాతో చర్చించినట్టుగా సమాచారం. ఈ ప్రభావంతోనే లోకేష్కి అమిత్ షా అపాయింట్మెంట్ ఇచ్చి అన్ని వివరాలు తెలుసుకోవడం జరిగిందని అంటున్నారు. చంద్రబాబుని అరెస్ట్ చేస్తే ఏదో జరుగుతుంది అనుకుంటే అలా జరగకుండా బీజేపీ జగన్మోహన్ రెడ్డికి రివర్స్ అయ్యింది. ఈ పరిస్థితే ఇప్పుడు వారికి కూడా బాగా అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి ఏమి ఆశించి చంద్రబాబుని అరెస్ట్ చేయించుతున్నారో ఈ విషయాన్ని పక్కన పెడితే బీజేపీ మాత్రం ఆశలు అడియాసలు అయ్యాయి. తెలంగాణలో బీజేపీ మనుగడకే ముప్పు వస్తుంది అని ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అక్కడి నుండి పంపిన సమాచారంతో ఆర్ఎస్ఎస్ పెద్దలు వీరికి వార్నింగ్ ఇచ్చినట్టుగా సమాచారం. ఇప్పుడు బీజేపీ తీసుకుంటున్న చర్యల కారణంగా కానీ చేస్తున్న ఆలోచనల కానీ పరిశీలిస్తే చంద్రబాబు అరెస్ట్లో తప్పటడుగు వేశారని వారికే అర్థమైందని విశ్లేషణలు వినబడుతున్నాయి. 2018లో బీజేపీ వైసీపీ ఓడిపోయిన tdp పార్టీ పని ఇక అయిపోయినట్టే అని ఎంతగా ప్రచారం చేసి ప్రజలను నమ్మిస్తే అంతగా ప్రజలు కూడా వచ్చే రోజుల్లో tdp ఏమీ చేయలేదని గుర్తించి tdp కి దూరంగా ఉండే అవకాశం ఉంది అని ప్రచారాన్ని ముమ్మరం చేశారు. కానీ tdp రెట్టింపు బలాన్ని పొందడంతో పాటు ప్రజల ఆదరణ కూడా పొందగలిగింది. చంద్రబాబు బలాన్ని తక్కువ అంచనా వేశారు. చంద్రబాబుని అరెస్ట్ చేయగానే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు విదేశాలలో ఉన్న తెలుగు వారి నుండి కూడా వ్యతిరేకత వచ్చింది. అందరూ చంద్రబాబు కోసం బయటకు వచ్చారు. నేషనల్ వైడ్గా ఉన్న అన్ని పార్టీల నుండి బీజేపీ వైపు వేళ్లు తిరిగాయి. దాంతోపాటు బీజేపీ సహకారం లేకుండా జగన్ ఏమీ చేయలేరు అనే ప్రచారం ఉధృతంగా జరగడంతో బీజేపీ పార్టీ ఇరుకున పడింది. జగన్మోహన్ రెడ్డి మాత్రం చంద్రబాబుని జైల్లో ఉంచేసి tdp బలాన్ని తగ్గించేసి ఎన్నికలకు వెళ్లిపోవాలని అనుకున్నారు. tdp లో ఉన్న నాయకులన్నీ బీజేపీలో చేర్పిస్తే బీజేపీ వైసీపీ మాత్రమే ఆంధ్రాన్ని ఏలవచ్చు అని అనుకున్నారు. కానీ పరిస్థితి మొత్తం సర్వనాశనం అయింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే చంద్రబాబుని రిలీజ్ చేస్తే తప్ప రెండు రాష్ట్రాల్లో బీజేపీ మనుగడకు అనుకూలమైన పరిస్థితులు లేవని, ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి ఈ పని కక్షపూరితంగా చేసిన పనిగా అందరికీ తెలియడం జరిగింది. చంద్రబాబు అరెస్టు తర్వాత ఆధారాల కోసం సిఐడి వెతకడం, సిఐడి ఈ 4 సంవత్సరాల్లో వ్యవహరించిన తీరు మొత్తం చిట్టా చివరకు బాబు అరెస్ట్ దగ్గరికి వచ్చింది. సిఐడి సంజయ్ కూడా ఇరుకున పడ్డారు. ఆయన మీద ఎంక్వైరీ పడుతోంది. ఆయన ఏ ఆధారం చూపించలేదు కాబట్టి డిపార్ట్మెంట్లో ఆయనకు చాలా అవమానం ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తోంది. ఏసీబీ కోర్టులో కానీ హైకోర్టులో కానీ ఎలాగో నెగ్గుకొచ్చి సుప్రీంకోర్టులో మాత్రం లేకపోతున్నారు. సుప్రీంకోర్టు ఇప్పటికే 17A మీద తీర్పులు ఇచ్చి ఉండటం ఇప్పుడు పరిగణలోకి తీసుకునేటప్పుడు ఈ అంశాన్ని ఎంతవరకు తీసుకోవాలి, ఎవరెవరికి ఇది అప్లై చేయగలుగుతాము అనే అంశాన్ని పూర్తిగా పరిగణలోకి తీసుకుని సుప్రీం ఇచ్చిన తీర్పుని అన్ని చోట్ల పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో అత్యంత జాగ్రత్తగా ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ఎలా చేసినప్పటికీ చంద్రబాబు కేసులో అనుకూలంగా ఉండటంతో బెయిల్ ఇవ్వడం తప్ప మార్గం లేదని న్యాయ నిపుణులు అంటున్న మాట. ఈ పరిస్థితుల్లో ఇటు బీజేపీ అటు వైసీపీ ఇద్దరి పరిస్థితి అగమ్య గోచరంగా మారుతుందనే విశ్లేషణలు వినబడుతున్నాయి.